హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ వచ్చేసి day vlog అండి ఇది, ఎస్టర్డేది. సో నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ నైట్ అయితే అంట్లు అస్సలు తోముకోలేదండి. నేను ఫస్ట్ అంట్లని క్లీన్ చేసుకోవాలి. అండ్ ముందు రోజే వచ్చేసి నేను నైట్ ఈ ఇవాళ కుకింగ్ అనేది ఉంటే కనుక ముందు రోజు మాత్రం నేను డెఫినెట్గా ఆకుకూరలు, వెజిటేబుల్స్ అన్నీ నైటే కట్ చేసి పెట్టుకుంటాను. సో డేలో తొందరగా అయిపోతుంది, మార్నింగ్ కట్ చేసి వండాలంటే అవ్వదు కదా. సో అందుకు నేను నైట్ తోటకూర కడ కడిగి పెట్టేసుకున్నానండి కట్ చేసి. సో నీట్గా వాష్ చేసి స్ట్రైనర్లో వేసి పెట్టేసుకుంటే తెల్లరికల్లా నీళ్ళు కూడా వెళ్ళిపోతుంది కదా. సో ఫస్ట్ ఆయిల్ అనేది వేసేసి పోపు దినుసులు వేసినాక వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చా దంచి వేసుకున్నానండి. అందులోనే రెండు ఒట్టిమిర్చి కూడా వేసుకున్నాను. దాని తర్వాత ఆనియన్ వేసుకేసి ఫ్రై ఆనియన్ ఫ్రై అనేది అయిన తర్వాత మీరు ఈ తోటకూర అందులో వేసి కాసేపు మగ్గనివ్వాలండి. సో నేను అంత లోపల వచ్చేసి నేను రైస్ కడిగేసి రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. అండ్ నైట్ వాతావరణం చల్లగా ఉండడం వల్ల నైట్ అంట్లు అనేది తోమలేదు. సో నేను మార్నింగ్ ఇవాళ మీకు ఎప్పుడైనా నార్మల్గా అంట్లు చదురుతున్నాను అని అంటాను కదా, ఆ వర్డ్ అనేది రాలేదు అందుకని. సో ఇప్పుడు నెక్స్ట్ అది తోమాలి. సో కొద్దిగా పసుపు వేసేసి తోటకూర వేసేసి కలిపి లిడ్ పెట్టేసేసానంటే రైస్ కూడా అక్కడ పెట్టేశాను. సో నెక్స్ట్ వచ్చేసి అంట్లు తోమడమే ఉంది నా పని. అండ్ సాల్ట్ కొద్దిగా టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసుకొని కలిపి పెట్టేసుకున్నాను. అండ్ ఫస్ట్ వాష్ చేసుకున్నానండి, అంట్లన్నీ తోమడానికి వేసేసుకున్నాను. కౌంటర్ టాప్ క్లీన్గా చేసేసి తోమేసేసాను. ఫస్ట్ ఇవి నీట్గా వాష్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. అంత లోపల బాబుని కూడా లేపేశానండి. సో లేచి లోపల నేను ఈ పని అంతా అయిపోతుంది కదా, చల్లగా నైట్ ఈ వాతావరణానికి అయితే అస్సలు పని చేయబుద్ధి అవ్వట్లేదు, జలుబు తగ్గట్లేదు. సో ఇంకా ఇబ్బందిగా అనిపిస్తుంది, బట్ ఏం చేస్తాం, చేయక తప్పదు కదా. సో అదే పని నేను చేస్తున్నాను. అండ్ ఇవి మీకు వచ్చేసి ఇంతకుముందు చెప్పాను కదండి మీషో బిజినెస్ గురించి. అది నార్మల్గా ఎవరు పడితే వాళ్ళు చెయ్యొచ్చా అని చాలామంది అంటున్నారు. అది చెయ్యొచ్చు, జిఎస్టీ తీసుకొని ఎవరైనా చేయొచ్చండి. బట్ నాకు తెలిసినంత మటుకు అది డిస్ట్రిబ్యూటర్స్కి, మ్యానుఫ్యాక్చరర్స్ వాళ్ళకు వాళ్ళకు ఇంట్లో హోమ్ మేడ్ అంటే వాళ్ళే చేసే వాళ్ళు అయితేనే బెటర్, వాళ్ళకు బెనిఫిట్ అనేది వస్తుంది. అందరు చేస్తే మాత్రం అది మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే అస్సలు సెట్ కాదు. ఎందుకంటే మనం ఓన్గా ఏం మ్యానుఫ్యాక్చర్ చేయం కదా, సో దానివల్ల మనకు బెనిఫిట్ ఉండదు. సో తోటకూర కొద్దిగా మగ్గిన తర్వాత ఒక టూ టమాటోస్ సన్నగా చాప్ చేసి వేసుకున్నాను. అందులోనే కారం కూడా వేసుకున్నానండి. అండ్ తోమేసిన అంట్లన్నీ నీట్గా ఫస్ట్ సదిరేసుకున్నాను. నాకు కౌంటర్ టాప్ అనేది నీట్గా ఉంటేనే నాకు పని అనేది చేయబుద్ధి అవుతుంది. సో ఎప్పటికప్పుడు స్టవ్ అయితే క్లీన్ చేస్తూనే ఉంటానండి వైప్స్తోని. సో నేను ఇక్కడ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇల్లంతా ఫస్ట్ హాల్లోకి వచ్చి అది సదిరేసాను. హాల్లో ఉన్న బెడ్ సదిరేసి ఇల్లంతా నీట్గా చిమ్ముకుంటూ రావాలి. టాయ్స్ అయితే ఎక్కడ పడితే అక్కడ వేస్తూనే ఉంటారండి, నేను చదురుతూనే ఉంటాను. సో ఇది వచ్చేసి మేము న్యూగా వచ్చాము. ఈ ఇంటికి రావడమే మేము జస్ట్ ఇంకా టూ మంత్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు. అండ్ that ఇది న్యూ హౌస్ అండి. వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు పూజ చేసుకొని మాకే ఇచ్చారు. సో ఇక్కడ ఏమీ ఒక మూల అనేది కూడా ఆప్షన్ లేదు, కొట్టలేదు, హ్యాంగర్స్ పెట్టలేదు, మళ్ళీ కబోర్డ్స్ ఇలాంటివి ఏ ఫర్నిచర్ వర్క్ ఏ చేయించలేదు. సో అందువల్ల ఏమైనా చేద్దామన్నా కూడా మేము కూడా చెయ్యొద్దు అన్న కాన్సెప్ట్ వాళ్ళది కదా, ఇల్లు ఖరాబ్ చేయొద్దు, ఎలా ఇచ్చారో అలా ఒక సిక్స్ మంత్స్ వరకు అని చెప్పి తీసుకున్నాం మేము. సో దాని దిక్కెళ్ళి మేము ఇల్లంతా ఇట్లా క్లమ్జీ క్లమ్జీగా ఉంది అంటే ఎక్కడ హ్యాంగర్స్ లేనప్పుడు మనం ఎక్కడ పెట్టాలండి నేను. సో అందువల్ల ఇలా కనిపిస్తుంది మీకు. సో నేను కూడా అలానే అడ్జస్ట్ అవుతూ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి బాబు కూడా ఫ్రెష్ అప్ అనేది అయిపోయాడండి. వాడిని రెడీ చేయించేసి చెప్పేశాను తినడానికి. ఇవాళ అయితే నేను పాస్తా చేస్తానన్నానండి, బాబు వద్దన్నాడు. సో మ్యాగీ అయితే లేదు అప్పటికి. అండ్ మార్నింగ్ మార్నింగ్ మ్యాగీ కూడా నేను ప్రిఫర్ చెయ్యను, బట్ లేదు కూడా. సో బాబుకి వచ్చేసి అడిగితే పాలు బిస్కెట్ తింటా అన్నాడు. సో ఆయనకు అది ఇచ్చేసాను, ఆయన రెడీ అయిపోయిండు. అంత లోపల ఇక చిన్ను కూడా లేసాడండి. ఇక్కడ నేను బాబుకి వచ్చేసి రెడీ చేయించేసాను, వాడు తినేస్తున్నాడు కూడా, తినేసాడు. నేను ఇంకా అవన్నీ వదిలి రావడమే. సో బాస్కెట్కి వచ్చేసి తోటకూర రైస్ పెట్టి కలిపానండి. కొంచెం చల్లగైనాక కలిపితే కనుక అన్నం చప్పబడకుండా ఉంటుంది అండ్ కర్రీ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయదు. అండ్ చిన్ను లేసి స్టార్ట్ చేశాడండి నేను తింటాను అని. సో బ్రష్ చేసుకున్నాక పెడతానని తనతో మాట్లాడుకుంటూనే నేను పని చేస్తున్నాను. ఇక్కడ చెప్పాను కదా నేను ఇది న్యూ హౌస్ అని, బట్ వీళ్ళు న్యూ హౌసే కానీ మొత్తం వర్షం వచ్చిందంటే ఇంట్లోకి మాకు వాటర్ చాలా వస్తుందండి. వాళ్ళు ఎలా అంటే హండ్రెడ్ యార్డ్స్ మొత్తం కవర్ చేసి కట్టేశారు. ఇంత సైడ్స్కి బాల్కనీ అనేది వరండా అనేది ఏది ఓపెన్ చేయలేదు, సెట్ బ్యాక్స్ అనేది ఇవ్వలేదు. సో దానివల్ల వాటర్ అనేది ఏ డైరెక్షన్లో కొట్టినా కూడా డైరెక్ట్ అది విండో నుంచి రావడం, లోపల ఫాల్స్ అంతా ఫాల్ సీలింగ్ ఎక్కడైతే చేసిరో అక్కడ సైడ్స్ నుంచి ఎడ్జెస్ నుంచి కారుకుంటూ లోపలికి వచ్చేస్తుంది. మాకు విండోస్ కనుక ఒకవేళ బై మిస్టేక్ పెట్టకపోతే మాత్రం ఇంకా అయిపోయినట్టే, ఇల్లంతా మొత్తం గజిబిజిగా అయిపోతుంది. సో అదే అవుతుంది మాకు ఎవ్రీడే. వా ఈ వాన పడడం, నాకు ఇంట్లో కూడా మొత్తం పచ్చిగా ఉండడం, బయట వాతావరణము, కింద ఇంకా వరండా చాలా పెద్దగా ఉంది, అది క్లీనింగ్ ప్రాసెస్. అండ్ స్టెప్స్ కూడా ఏదైతే కాలనీ ఎంట్రన్స్ ఉంటుందో అక్కడ అన్ని ఇల్లులకు ఉన్నట్టు ఎంట్రన్స్ డోర్ అనేది ఇవ్వలేదు నాకు. ఇలా మొత్తం ఈ గేట్ దాటి నేను ఇలా స్ట్రైట్గా లోపలికి వెళ్ళినాక ఈస్ట్ ఫే ఈస్ట్ ఫేసింగ్లో డోర్ అనేది బ్యాక్ సైడ్ ఇచ్చాను. సో అటు వెళ్ళి బ్యాక్ ఓపెన్ చేసి అక్కడ చూడాలండి. సో అంత లోపల నేను వచ్చేసి కిందికి వచ్చేసాను, ఇంకా బాబుని కూడా పంపించేశాను. అండ్ ఇల్లు మొత్తం క్లీన్ చేసేసానండి. ఇల్లు అయిపోయింది. కిందికి వచ్చి వాకిలిగా బాబుని కిందికి పంపించినప్పుడే ఊకేస్తానండి, ఎందుకంటే వర్షం పడుతుంది, నేను మళ్ళీ టూ త్రీ టైమ్స్ దిగితే నాతో పాటు పిల్లలు కూడా దిగుతారన్న కాన్సెప్ట్ కొద్దీ. సో ఇక పై కిందంతా అయిపోగొట్టేసి ఒకటేసారి పైకి వచ్చేసాను. ముందుగా ఫస్ట్ బట్టలు నేను చేసేది, నెక్స్ట్ బట్టలు నానబెట్టుకుంటూ బ్రష్ చేసేసుకుంటామండి. అవి నానితే తొందరగా అయిపోతుంది, అంత మీకు టైం పడదు, శ్రమ ఉండదు, ఏమైనా మరకలు ఉన్నా కూడా ఈజీగా వెళ్ళిపోతాయి. సో ఫస్ట్ నేను నానబెడతానండి, ఒక హాఫ్ అన్ అవర్ అన్న మినిమం నానిపిస్తాను. ఇక్కడ వచ్చేసి బ్రష్ చేయమంటే మాత్రం బ్రష్ చేయకుండా సతాయిస్తున్నాడు. సో ఇంకా నేను బ్రష్ చేయడం ఆపేసి బాబుకి బ్రష్ చేయించేసాను. హాట్ వాటర్ కూడా పెట్టానండి ఇక్కడ, ఆయనను ఫ్రెష్ అప్ చేసేస్తే అయిపోతుందని. సో రెండు పనులు అయిపోతాయి. ఇంకా ఆయనది అయిపోయింది, ఆయన కడిగిపిచ్చేసాను, నేను చేపిచ్చేస్తా. హాట్ వాటర్ తీసుకొచ్చేసినాను, అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే అండి, ఇంకా చిన్నుకు వచ్చేసి ఫుడ్ కూడా పెట్టేశాను తినడానికి. ఆయనకు వచ్చేసి నేను ఇక్కడ పాస్తా చేశానండి. పాస్తా ఇంకా చెయ్యలేదు, చేసేంత వరకు చల్లగా అయిపోతుంది. ఇంకా మా వారు లేవలేరు కాబట్టి అంత లోపల మళ్ళీ బెడ్ అంతా నీట్గా చదివేసుకొని చిన్ను కాసేపుని ఆడిపించాను. ఆయన నాన్ స్టాప్గా ఏడుస్తున్నాడని ఆయన ఫ్రెష్ అప్ చేయించేసి ఆయనకు బిస్కెట్స్ ఇచ్చి ఆడిపించేసాను. ఇంకా బిస్కెట్స్ తిన్నాడు. అంత లోపల వచ్చేసి నేను ఫస్ట్ బట్టలు ఉతకాలండి, ఈ వర్షానికి ఎండవు కదా. సో నేను ఫస్ట్ బట్టలు ఉతికేసి నేను ఫ్రెష్ అప్ అయిపోతే అయిపోతుంది, దాని తర్వాత పాస్తా చేద్దామని ఊరుకున్నాను. సో నేను సెకండ్ బాబు డెలివరీ గురించి చెప్పాను కదా. సెకండ్ బాబు డెలివరీ అప్పుడు మాత్రం నాకు నా ఎయిత్ మంత్ వరకు ఓకే బెడ్ రెస్ట్ అన్నారు. అది కూడా ఒక, ఎందుకంటే మనం కేరింగ్ తీసుకొని ఉండాల్సి వస్తుంది, అది కూడా నాకు ప్రాబ్లమే అయింది. బట్ ఈ బేరింగ్ ఏదైనా మనం ఇష్టం కొద్దీ ఎంత కష్టాన్నైనా బేర్ చేయగలుగుతాం ఇష్టం ఉంటే. అదే ఇష్టం లేని పని మాత్రం మనకి చాలా కష్టంగా అనిపిస్తుంది. సో నా విషయంలో కూడా అదే అయ్యింది. సో బాబు కోసం నేనైతే బేర్ చేసుకున్నాను, అది తప్పదు కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు ఎయిత్ మంత్ వరకు బాగానే ఉన్నదాన్ని, నైన్త్ మంత్ ఇంకా డెలివరీ లాస్ట్ స్కానింగ్ అప్పుడు మాత్రం త్రీ స్కానింగ్స్ ఉంటాయి టోటల్గా. సో నైన్త్ స్కానింగ్ మాత్రం నాకు హై బీపీ అని వచ్చింది. ఆ హై బీపీలో ఆమె వచ్చేసి నాకు సజెషన్ ఏంటంటే నా నార్మల్గా డాక్టర్ చేయాల్సిన పని అప్పటి మట్టుకు బేబీ అనేది కరిగిపోయింది నాకు హై బీపీ వల్ల లోపల. నేను ఇంకా డెలివరీకి వన్ వీక్ బిఫోరే నేను వెళ్ళాను. నాకు పెయిన్స్ వస్తున్నాయి, ఎలానో ఉంది, నాకు అసలు అవ్వట్లేదు అని. అప్పుడు డాక్టర్ ఏం చేసింది, తను అన్నది లేదు నీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంది, బేబీ బీపీ అయితే కొంచెం పర్లేదు కదా, చూద్దాం చూద్దాం అని అన్నది. అప్పటికే నేను మొత్తం స్వెల్లింగ్ అయిపోయాను వన్ వీక్ ముందే. కానీ తను ఇంకా అలా చెప్పడం వల్ల నేను మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఎట్లా పెయిన్స్ని ఒప్పుకొని బ్యాక్ తీసుకోవడం వల్లనేమో నాకు వన్ వీక్ లేట్ అయిన తర్వాత జూన్ ఎగ్జాక్ట్ జూన్ నైన్త్కి వచ్చేసి బాబు డెలివరీ అనేది అయ్యిందండి. అది కూడా చాలా ఒకే ఒక సెకండ్లో అయిపోయింది కానీ బట్ క్రిటికల్గా అయ్యింది అది. ఎలా అంటే బేబీ మొత్తం కరిగిపోయిందంట లోపల, వన్ పాయింట్ ఫైవ్ మాత్రమే పుట్టాడు. అది కూడా మళ్ళీ నేను వెనస్డే రోజు మార్నింగ్ కూడా కాదండి, ఈవినింగ్ టైంలో అడ్మిట్ అయ్యాను నేను. Three thirty two thirty maybe ఆ టైంలో అడ్మిట్ అవుతే నాకు నైట్ సేమ్ ట్వెల్వ్ ఫోర్ అంటే థర్స్డే డే పడినాక బాబు డెలివరీ అనేది అయితే నాకు అయ్యింది. సో ఆ డెలివరీ అనేది ఎలా అయ్యింది అనేది కూడా షేర్ చేస్తాను.
ఇక్కడ వచ్చేసి నేను చెప్పాల్సింది మెయిన్ ఏంటంటే, అక్కడ డాక్టర్ నాకు బిఫోర్ వన్ వీక్ ముందు ఒకవేళ నాకు నార్మల్ డెలివరీ ఆప్షన్ ఆప్షన్ లేదు అన్నప్పుడు తను ఆపరేషన్ అయినా చేసి తీసేది ఉంది. బట్ అలా కూడా మాకు సజెషన్ ఇవ్వలేదు. తను అలా కూడా చేయడం పోవడం వల్ల బాబుకు చాలా ప్రాబ్లం అయింది. వెయిట్ లాస్, మళ్ళీ నా హెల్త్ ఇష్యూ కూడా అక్కడ మెయిన్ ఇంపాక్ట్ అయ్యిందండి. అండ్ డెలివరీ అయిన తర్వాత వచ్చేసి వన్ డే ఇంకా అలా ఇలా బాబు పుట్టిన తర్వాత ఓకే ఇక వెయిట్ లాస్ ఉన్నాడు, సో కేర్ తీసుకోవాలన్నారు. నార్మల్గా చిల్డ్రన్ స్పెషలిస్ట్ దగ్గర తీసుకెళ్ళాము. నార్మల్ కేర్ ప్రికాషన్స్ చెప్పారు. ఓకే అనుకున్నాం. కొన్ని సిరప్స్, ఇంజెక్షన్ కే విటమిన్ది తీసుకోమంటే ఓకే అనుకొని వచ్చేసామండి. దాని తర్వాత వచ్చేసి మెయిన్ ప్రాబ్లం స్టార్ట్ అయింది. Thursday evening four or three thirty టైంలో బాబుకి వచ్చేసి ఫీడింగ్ పాలు అనేది అప్పటికి ఇంకా నాకు రాలేదు కాబట్టి బాబుని స్పూన్ ఫీడింగ్ చేస్తున్నారు మా వాళ్ళు. చేస్తున్నప్పుడు అట్ ఎ టైం ఒక్కసారిగా వామిటింగ్ అనేది చేసుకున్నాడు. అది కూడా బ్లడ్ వామిటింగ్ చేసుకున్నాడండి. సో అది ఒకటి పెద్ద మైనస్ అయిపోయింది. ఆ డాక్టర్ని అడిగితేనేమో ఇలా ఎందుకు అవుతుంది అని ఆమె అన్నది. ఎలా అంటే ఇంకా నేను ఏం చేయలేను, నేను నార్మల్ ఇది చేయగలుగుతాను, చిల్డ్రన్స్కి సంబంధించింది నాకు తెలీదు, సో నీలఫురికి తీసుకెళ్ళండి బెటరు అని చెప్పి మాకు నీలఫురికి రాసిచ్చింది. సో అక్కడికి వెళ్ళినాక బాబుని థర్స్డే రోజు ఈవినింగ్ తీసుకెళ్తే మళ్ళీ ఫ్రైడే, సాటర్డే సాటర్డే వరకు నేను నేను ఇక్కడ ఎక్కడైతే డెలివరీ అయ్యానో ఆ హాస్పిటల్లో నేనున్నాను. నీలఫుర్లో వచ్చేసి మా అక్క, మళ్ళీ మా వారు, ఈ బాబు ముగ్గురు అక్కడ ఉన్నారు. బాబు కండిషన్ అనేది ఏం చెప్పారు వాళ్ళు. నాకు ఇక్కడ నేను టెన్షన్తోని ఒక్కరోజు ఒక్కొక్కటిలాగా చెప్తున్నారు. నాకు నెక్స్ట్ డే వచ్చేసి మా వారు వైట్ జాండీస్ వచ్చాయంట, బాబుకు క్రిటికల్ బతకడం, ఇది అన్నీ ఎలా అంటే అసలు నా మైండ్ నేను ఇంకా కంట్రోల్ చేసుకోలేనంత ఇదిగా ఉండే అండి అప్పుడు నా పొజిషన్. సో అలా అయిపోయిన తర్వాత నీలఫురికి వచ్చేసి వెళ్ళిన తర్వాత బాబు అసలు ఫీడింగే అవ్వట్లేదు, వానికి మిల్కే లేదు. అప్పుడు పుట్టిన బేబీకి కూడా వాళ్ళు వదలకుండా నాన్ స్టాప్గా త్రీ are four times అయితే కంటిన్యూస్గా బ్లడ్ మాత్రం తీశారండి. ఒక్క ఒక్క కొంచెం తీస్తే ఏం కాదు, కాకపోతే ఒక నిడిల్ మొత్తం తీయడం వల్ల ఒక వానికి ఎంత ప్రాణం అంటే అబ్బా చాలా అంటే చాలా ఘోరం. అలా కంటిన్యూస్గా తీయడం స్టార్ట్ అయింది. ఇంకా సాటర్డే వరకు బాబుది నాది డి ఆపోజిట్ బ్లడ్ గ్రూప్ అవ్వడం వల్ల నాకు ఇంజెక్షన్ తీసుకోమని అన్నారు. సో నేను ఇంజెక్షన్ తీసుకొని అదే రోజు జర్నీ కూడా చేయొద్దు, కొంచెం రెస్ట్ తీసుకోమన్నారు. బట్ నేను బాబు అక్కడ ఉండడం నేను ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేక ఇమీడియట్గా డిశ్చార్జ్ రాయించుకొని నేను సాటర్డేగా కండిషన్ నాకు క్లియర్గా చెప్పట్లేదు, అర్థం అవ్వట్లేదు, నాకు ఉండాలనిపించట్లేదు. సో నేను ఇంకా సాటర్డే మార్నింగ్ ఇంజెక్షన్ తీసేసుకొని మళ్ళీ నేను హాస్పిటల్కి వెళ్ళిపోయాను నీలఫుర్కి. వెళ్ళిపోయి అక్కడ ఇంకా మా అక్క తను వెళ్ళిపోయింది, నేను ఉంటాను చూసుకుంటానంటే మా అక్క వెళ్ళిపోయింది. అప్పుడు ఎట్లా అంటే ఇంకా బాబుకి ఫీడింగ్ అనేది చేసిన తర్వాత మళ్ళీ నార్మల్గా చూసుకున్నాక అప్పుడు ఓకే, కానీ అప్పటికి కూడా ఇంకా ఆక్సిజన్ ఇంక్యుబేటర్లో పెట్టే ఉన్నాడండి. చా పాపం పుట్టినప్పటి నుంచి వాడు చాలా అంటే చాలా త్రీ ఫోర్ డేస్ బాగా సివియర్గా ఇదైపోయిండు.
ఇంకా మాకు కండిషన్ అనేది క్లియర్గా చెప్పారు. అసలు ఎంతమంది డ్యూటీ డాక్టర్స్ చేంజ్ అవుతారు తెలుసా అండి. నాన్ స్టాప్గా వన్ వన్ అవర్కి ఒకరు వస్తారు, కేస్ షీట్ని బట్టి చూస్తారు. వాళ్ళు వాళ్ళు ఏం చూసారో అది కేస్ షీట్లో అంటే యాడ్ చేసుకుంటూనే పోతున్నారు, కానీ కండిషన్ అనేది ఏమీ చెప్పరు. అది మెయిన్ రీజన్ ఏంటి అనేది కూడా మాకు కూడా అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే డాక్టర్సే క్లియర్గా చెప్పినప్పుడు మాకు ఎలా తెలుస్తుందండి. సో అలా మేము బ్యాలెన్స్ చేసుకుంటూనే వస్తున్నాం. కాకపోతే నీలఫుల్లో ఉండడానికి పెద్ద భయం అండి అది. ఎందుకంటే గంటకొక చిన్న పాపలు ఇలా చనిపోవడము, ఆ తల్లుల ఆవేదన, ఇంత గట్టిగా అరిచి ఏడవడం, అంత భయంకర శబ్దాల మధ్యలో అయితే మాత్రం ఉండలేము. చచ్చి బ్రతుకుతున్నట్టే మనం ఆ క్షణాలల్లో అరిచేతులలో పెట్టుకొని ఉన్నారంటారు చూడండి ప్రాణాలని, అలా బతికాం మేమైతే. చాలా ప్రాబ్లం అయిపోయింది. డే అంతా మా వారు చూసుకోవడం, నైట్ అంతా నేను ఇట్లా షిఫ్ట్ లాగా చేసుకోవడము, బాబుని వదిలి వెళ్తే ఇట్లా చేంజ్ చేస్తారు, మంచి పిల్లల్ని బాగాలేని పిల్లల్ని ఇట్లా ఎక్స్చేంజ్ చేస్తారు అన్న భయం ఒకటి. ఇంకా మిడిల్లో మా అత్తయ్య వాళ్ళు ఇలా ఎవరమో ఒకరు అక్కడ ఆప్షనల్ అనేది మేము ఇవ్వకుండా మేమే చేంజింగ్ అనేది చేసుకుంటూ చాలా అంటే చాలా సఫర్ అయ్యాము. బట్ డాక్టర్ని డిశ్చార్జ్ అడిగితే మాత్రం ఆ డిశ్చార్జ్ అడిగిన రోజు ఇంకొకటి ఏదన్నా అడిషనల్గా చేసి మళ్ళీ బ్లడ్కే రాసేది నాకు. సో అలా మాకు చాలా డిసప్పాయింట్ అనేది అయితే అయినామండి. సో ఇక మాకు ఓపిక లేక మా వారైతే డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళిపోదాం, ప్రైవేట్ హాస్పిటల్లో చూపిద్దాం ఏమైనా ఉంటే అని చెప్పి ఇంకా నాకు నచ్చ చెప్పేసి, ఇంకా వేరే వాళ్ళని కూడా పోనీ మా ఒక్కరికి అనుకోవచ్చు, ఇంకా త్రీ ఫోర్ మెంబర్స్ చిన్నుతో పాటు ఎవరైతే అడ్మిట్ అయ్యారో వాళ్ళకు కూడా సేమ్ కండిషన్ అండి. వాళ్ళు మాకన్నా ముందే వచ్చారంట. ఆల్రెడీ మేము సెవెన్ డేస్ అయిపోతుంది, మాకు ఇంకెలాంటిది చెప్పట్లేదు. ఇంకా అది నీట్నెస్ ఒకటి లేదు. వాష్రూమ్స్ అయితే చాలా అంటే చాలా వేస్ట్ అసలు సర్వీస్ అది. అసలు బెడ్స్ కానీ అంతా ఇక గవర్నమెంట్ హాస్పిటల్స్ అంటే ఎలా ఉంటాయండి. అది నీలఫూర్ కాబట్టి చిన్న పిల్లలకి సంబంధించింది. ఎక్కడెక్కడో లాంగ్ నుంచి వచ్చారు వాళ్ళు, బ్యాంకాక్ సారీ బెంగళూరు నుంచి ఇట్లా లాంగ్ లాంగ్ నుంచి వచ్చారు నాతో పాటు ఉన్న వాళ్ళు కూడా. సో అలాంటి వాళ్ళకు అంత లాంగ్ నుంచి ఇక్కడైతే ఎవరు ఉండరు కదా. సో వాళ్ళ అలాంటి వాళ్ళైతే ఆప్షన్ ఉండదు. సో ఫెసిలిటీస్ అనేది కొంచెమన్నా నార్మల్ యూసేజ్ పర్పస్ అన్న పెట్టాలి కదా, అలా పెట్టలేదు. సో అదొకటి ప్రాబ్లం అయిపోయింది. బాగా ఇంకా ఉండాలన్న ఫీలింగ్ కూడా పోయింది మాకు. ఇంకా మేము ప్రైవేట్లో చూయించుకుందామని మేము అంటే వాళ్ళు డిశ్చార్జ్ ఫామ్ మీద మాకు సిగ్నేచర్ చేయించుకున్నారు. ఏమన్నా అయితే మీదే సంబంధం, మాది ఏ బాధ్యత లేదు అని చెప్పి మళ్ళీ అడ్మిట్ చేసుకోము అని చెప్పి ఒకటి రాసి రాపించుకున్నారండి. దానికి కూడా మేము యాక్సెప్ట్ చేసాము, రాసేసాము. రాసేసి ఇంకా మేము వచ్చే బయటికి వచ్చేసాక మళ్ళీ చిల్డ్రన్ స్పెషలిస్ట్ ప్రైవేట్ హాస్పిటల్లో చూస్తే మాత్రం బాబు కండిషన్ ఓకే, బట్ వీక్గా ఉన్నాడు కదా, సో అదొక్కటి ఇంపాక్ట్. అది బ్లడ్ వామిటింగ్స్ ఎందుకు అయ్యిందో కూడా చెప్పాడు. అది వచ్చేసి ఉమ్మనీరు అనేది మొత్తం డీప్ క్లీనింగ్ అనేది చెయ్యలేదు, చెయ్యడం పోవడం వల్లనే ఆ బాబుకి అలా వామిటింగ్స్ అంతా వేస్టేజ్ మింగాడు.